హైదరాబాద్లో ఫ్లాట్ కొన్నారు. ఈఎంఐ అన్నే కడతాడు. నాన్న రిటైర్ అయ్యాక హ్యాపీగా నచ్చినవి తింటూ హాయిగా అమ్మతో కబుర్లు చెప్పుకుంటూ ఉండాలనేదే మా కోరిక. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, రేపు పెళ్ళయ్యాక నా అర్నింగ్స్ నీకోసం, మన పిల్లల కోసం ఖర్చు పెడతాను. అలాగే మా అమ్మా నాన్నల కోసం కూడా ఖర్చు పెడతాను. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, నా ఏటీఎం కార్డ్ నా దగ్గరే ఉంటుంది. ఇప్పుడు నువ్వు చెప్పాలి ఈ విషయం నీకు నచ్చిందో లేదో. చెప్పాను కదా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. చదువుకొని మంచి జాబ్ రావాలని చాలా కష్టపడి చదివాను. చాలా వరకు ఫ్రీ సీట్స్, మెరిట్ బేస్డ్. పిక్నిక్లు, టూర్లు అస్సలు తెలియవు. రూర్కెలా దాటి ఎప్పుడైనా అమలాపురం రావడమే గొప్ప. Coffee please.
Okay ma'am.
So జాబ్లో సెటిల్ అయ్యాక ఈ ప్రపంచం మొత్తం తిరగాలని నా కోరిక. నువ్వు అబ్జర్వ్ చేసుంటే ఫ్రైడేస్ కొన్నిసార్లు నేను బ్యాక్ ప్యాక్తో ఆఫీస్కి వస్తాను.